హాయ్ అండి, నమస్తే. ఈరోజు మిల్ మేకర్ పకోడీ అండి. ముందుగా వేడి నీళ్ళు కొంచెం మరగబెట్టుకోవాలండి. మరగబెట్టుకున్నాక దాంట్లో మిల్ మేకర్ ఒక కప్పు నానబెట్టాలండి. తర్వాత ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు ఏమో మొక్కజొన్న పిండి, ఉండలు లేకుండానే జల్లించుకోవాలండి.
శనగపిండి.
గడ్డలు ఏమి లేకుండా చూసుకోవాలండి. జల్లించుకున్న తర్వాత మనం తగినంత ఉప్పు, తగినంత కారం, మసాలా పౌడర్ తయారు చేశాను కదండి, ఆ మసాలా పౌడర్ ఒక చెంచాడు అలా వాటర్ వేసుకొని అలా కలుపుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెం వాటర్ వేయాలి, లేకపోతే మళ్ళీ పుర్రుగా అయిపోయిందంటే మళ్ళీ కుదరదు కదా. మన బజ్జీల పిండిలాగాను కొంచెం లైట్గాను అలా ఉండలు లేకుండా గట్టిగాను అలా పిసుక్కుంటుంటే కలుపుతూ ఉండాలండి. నిమ్మకాయ కోసుకొని ఒక నిమ్మకాయలో ఒక చెక్క అనమాట పిండుకోవాలండి. పిండుకొని ఇత్తనాలు లేకుండాను పోసుకోవాలండి. నిమ్మకాయ పిండేసినాక అలాగ బజ్జీల పిండిలాగా రావాలండి.
కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
అలా కలుపుకొని ఉంటే మనం నానబెట్టుకున్న గట్టిగా పిండేసి మిల్ మేకరు దాంట్లో వేసేయాలండి.
నానబెట్టుకున్న మిల్లి మేకర్ని వాటర్ పిండేసుకొని వేసుకొని
దాంట్లో వేసేసుకొని అలా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటే అప్పుడు నిమ్మకాయ అంతా పట్టిద్దండి. నిమ్మకాయ పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు అంతా దాంట్లో పట్టిద్దండి. అసలు ఇవాళ మానేద్దాం అనుకున్నానంటే వర్షం ఒకటి పడుతుంది, చీకటిగా ఉంది, కరెంటు కూడా పోయిందండి. లేకపోతే మిల్ మేకర్ నానబెట్టకపోతే చేసేదాన్ని కాదండి.
ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించిన మూకుడు పెట్టుకున్నాక మూకుట్లోని కొంచెమే ఆయిల్ వేయాలండి.
నూనె కాగెట్టాలి. నూనె కాగెట్టి
ఎక్కువే వేయక్కర్లేదు, కొంచెమే, నిండాగా కాకుండా కొంచెం వేసేసుకొని వేడెక్కిందో లేదో చూసి అలాగా మిల్ మేకర్ పకోడీ అలాగా మిల్ మేకరు వేసేయాలండి. వేసేసిన వెంటనే అలాగ కాసేపు 5 నిమిషాలు ఆగినాక కలతిస్తూ ఉండాలండి. కరెంటు పోయిందండి బాబు, ఇంకా రాలేదు కరెంటు. దీపావళికే వర్షాలు పోయినాయి అన్నారు. ఇంకా ఈ డిసెంబర్ వచ్చేసింది, ఇంకాను వర్షాలు ఇంక ఇవి ఉంటే మరి వర్షం, గాలిదుమ్ము, కరెంటు తీసేయటం, అసలు చీకటిగా ఉందండి. అలాగే చేసాను, చేయకూడదు అనుకున్నాను. కాకపోతే మిల్ మేకరు నానబెట్టాను కదా, మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా అని చేశాను. కానీ లేకపోతే ముందు కరెంటు పోయినట్టుగైతే అసలు చేసేదాన్ని కాదండి. అవి వేడెక్కగానే కదా గరిటెలతోటి అలా అలా కలతీస్తూ ఉండాలండి. కలతీసే ముందు కొంచెం మరీ మాడిపోకుండాను మామూలుగా గోల్డ్ కలర్లో వచ్చేటట్టుగా చూసుకుంటే చాలండి. అలా వేపుతూ ఉండాలండి. కల తీసుకుంటుంటే మిల్ మేకర్ అయిపోయినట్టండి. మిల్ మేకర్ పకోడీ అంతే.
మరి ఈ కలర్ వచ్చే వరకు చూసుకోవాలండి. తర్వాత లేదంటే క్రిస్పీ అయిపోతాయండి.
వేపేసినాక దాంట్లోనే కరివేపాకును పచ్చిమిరపకాయలు వేపుకోవటమేనండి. ఏమీ లేదండి, ఒక కప్పు మిల్ మేకరు, ఒక కప్పు మొక్కజొన్న పిండి, ఒక కప్పు ఏమో
ఆపే.
ఒక కప్పు శనగపిండి వేసుకోవాలండి. ఇంకంతే.
కరివేపాకు వేసుకొని మిల్లి మేకర్ పకోడీ రెడీ.
మిల్ మేకర్ పకోడీ అయిపోయింది. డెకరేషన్ చేశాను, కరెంటు కూడా వచ్చింది. Bye bye.